Shri గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది నర్మదేశ్వరుడండి. కాశీఖండంలో చాలా గొప్ప లింగంగా చెప్పబడుతోంది. దీని విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఇది ఆది మహాదేవుడు గుడి దగ్గర నుంచి త్రిలోచనేశ్వరుడు వెనకాల భాగంలో ఉంటుందండి. అందరూ వెళ్ళినప్పుడు తప్పక దర్శించండి. దేవి నర్మదాదేవి పరమేశ్వరుని తేజం నుంచి ఉద్భవించి పురాణ వాక్యాలు కూడా అనేకం చెప్పబడుతున్నాయి. నర్మదా తటీని దేవి శివతేజో నిర్గతా స్మృత అని చెప్పి పురాణ వాక్యం. పార్వతీదేవి ఒకసారి పరమేశ్వరుడితో, ప్రభో, గంగా యమునులలాగా నాపై కూడా మీరు కరుణ ఉండాలి అనేటువంటి తపస్సు చేసి నర్మదాదేవి పుణ్యశీలురాలుగా ప్రసిద్ధి పొందింది. ఆమెకి ప్రత్యేక స్థానం ఇవ్వండి అని చెప్పి వేడుకుంది. అప్పుడు భగవంతుడు నర్మదా నది పుణ్యజలం పాపహరం అవుతుంది, ఆ జలంతో స్నానం చేసిన వారికి ముక్తి లభిస్తుంది. అంతేకాదు, నర్మదా నదిలో ఏర్పడినటువంటి సహజ లింగాలు అన్నీ కూడా నా స్వరూపమే అవుతాయి. అందుకే నర్మదా బాణాలు, నర్మదా లింగాలు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. కాశీఖండంలో ఏం చెప్పబడింది అనేది చూద్దాం. నర్మదా తటంలో స్వయంభూలింగాలు ఏర్పడతాయి. అవి మనుషులచే చెక్కబడినవి కాదు, సహజ సిద్ధంగా ఏర్పడినటువంటిది. ఆ నదిలో లభించేటువంటి ప్రతి లింగము కూడా స్వయంగా ఏర్పడి ఈ కాశీ క్షేత్రంలో ప్రతిష్ఠిస్తే దాని పుణ్యఫలం అనేక రెట్లు పెరుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. స్వయంగా శివుడే ఇటువంటి వరాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అదేమిటి చూద్దాం. యత్ర నర్మదయాలింగం ప్రతిష్ఠితమభూత్ మమ తత్ర పాపన్న లభ్యతే న పునర్జన్మ లభ్యతే. ఎక్కడైతే నర్మదాలింగం ప్రతిష్ఠితమవుతుందో అక్కడ పాపం ఉండదు, ఆ భక్తుడికి పునర్జన్మ కూడా ఉండదు. కాశీలో నర్మదేశ్వరుడి స్థానం ఏమిటి అంటే దక్షిణ దిక్కులో గంగానదీ తీరంలో పవిత్రమైన ప్రదేశంలో ఉంది అని చెప్పి చెప్పబడుతోంది. ఈ లింగాన్ని మనం బిల్వదళాలతో కానీ నర్మదా జలంతో కానీ మరి అభిషేకం చేసినట్లయితే ఎటువంటి పాపాలైనా తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాకుండా ఓం నర్మదేశ్వరాయ నమః అంటూ ఇక్కడ జపం చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా పొందడమే కాకుండా నర్మదేశ్వరుడిని దర్శన మాత్రమే వజ్రయోగా పుణ్యాన్ని కూడా ఇస్తుంది. ఈ లింగాన్ని పూజించిన వారు అష్టైశ్వర్యాలు, దీర్ఘాయుష్మంతులు కూడా పొందుతారు. నర్మదా నది స్నానం చేసిన ఫలంతో కూడా సమానం. అంటే ఏ కారణం చేతైనా నర్మదా నదిలో స్నానం చేయకపోతే ఈ లింగాన్ని చూసినంత మాత్రానే అటువంటి ఫలితాన్ని పొందుతాడు. ఒకానొక సమయంలో వశిష్ఠ మహర్షి యజ్ఞం చేసి ఆయన తపశ్శక్తితో నర్మదా నది స్వరూపంగా ఇక్కడికి వచ్చి శివలింగ రూపం దాల్చింది అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగం అండి ఇది. అందరూ కూడా మరి కాశీ వెళ్ళినవాడు ఈ యొక్క లింగాన్ని కూడా తప్పక దర్శించండి. ఇది నర్మదాదేవి యొక్క తేజస్సు, గంగానది మహిమ, ఈ మూడింటి సమ్మేళనమే ఈ యొక్క నర్మదేశ్వరుడు. హరి.